ద్దరు రాను నా ఆఫీస్ లో నేను నన్ను ఎంత చెప్పినా దిబ్బందని చేస్తాను మీరు మీరు చేసే కొద్ది నాకు టౌన్ నుంచి ఫోన్ వస్తాను మేమందరం వస్తా అంటే అందరూ ఆపుతాను నేను ఆఫీస్ కాడంటే మీకే ప్రశాంతంగా ఉంటానని చెప్తున్నాను కదా ఏంది నేను ఇచ్చిన అధికారంతో వాళ్ళు ఈ రోజు పీఠం మీద కూర్చొని యానిచ్చ వచ్చి రానికేతుడు మా మీద పైన ఈ అరాచకము నందరూ ప్రజలందరూ కూడా నమస్కరించి చెప్తున్నాను మీరు అందరూ కూడా ఆలోచించుకోండి ఏ నూట డెబ్బై ఐదు కాన్స్టిటెన్సీలో ఎక్కడే కానీ లేదు ఇంత రాచకం ఇంత దౌర్జన్యం ఈ దౌర్జన్యాన్ని ఇప్పటికైనా మీరందరూ అర్థం చేసుకుని నా మౌన పోరాటాన్ని ఆపుతున్నారు మౌన పోరాటం వల్ల ఏమున్నది మౌన దీక్ష చేస్తే ఏమిటది మీరు చేసినవి కాదా ఇంకా నేను మీరు మాట్లాడిన వీడియోలు చూపించ మమ్మల్ని ఏమో మీరు నోటికొచ్చినట్టు అనొచ్చు మేము మౌన పోరాటం చేస్తామంటే కూడా దానికి మీరు దిగ్బంధన చేయాలని నన్ను ట్రై చేసేట్లా ఏంది అరాచకం నేనేమన్నా నేను సంఘ విద్రోహ లేకుంటే నేనేమన్నా ఇంకా ఏమన్నా చేస్తున్నానా నేను మౌన దీక్ష చేస్తాను అక్కడ కూర్చొని గాంధీ గాంధీ తాతకు ఈరోజు రిపబ్లిక్ డే కదా ఈ రోజు ఆయనకు కూడా ఒక వినతి పత్రం ఇద్దామని నేను అనుకున్నాను అవన్నీ కాకుండా మీరు ఇష్టం వచ్చేట్టు నన్ను దిగ్బంధన చేసి ఏమి ఏం సాధిస్తామని మరి నేను ఇప్పుడు వీడియోలు చూపిస్తాను మరి దానికి సమాధానం చెప్తారా తండ్రి కొడుకులు ఇద్దరు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు తండ్రి ఎక్స్ మంత్రి గారు మంత్రిగా ఉండి ఆయన మాట్లాడిన మాటలకేమో చెల్లుబాటు మేము ఇలా లోకల్గా పుట్టి ఈ ఊర్లో పుట్టి పెరిగినోళ్లకు మేము ఈ మౌన మౌన దీక్ష చేస్తామంటే దానికి ఏంటి ఈ ఆటంకాలు మాకు మేమిచ్చిన అధికారంతో మీరు ఈరోజు ఇలా ఉండి మాపై జులు జనాయిస్తున్నారా మీరు ఎంతవరకు చేయగలుగుతారు ఎంతవరకు ఆపగలుగుతారు మమ్మల్ని చూడండి మేమందరం ఏకమవుతున్నాము మమ్మల్ని ఆ పనికి ఎవరి వల్ల కాదు ఎవరి శక్తి సరిపోదు మేము స్థానికులము ఖచ్చితంగా మా స్థానికులకు మాకు మా విలువకు భంగం జరిగింది ఆ రోజు కొడుకు ఒక మాట అన్నాడు తండ్రి ఒక మాట అన్నారు దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి ఈ రోజు వచ్చి మీడియా మిత్రులు నన్ను ఎందుకు మీరు ఈ యాత్ర చేస్తున్నామని అడిగినారు మరి ఇదే మీడియా మిత్రులను కూడా అడుగుతున్నాను మీరు పోయి మళ్ళీ ఎందుకు ఆ రోజు స్థానికేతులను అడగలేదు మీరు ఎందుకు మాట మాట్లాడినారు నంద్యాలలో మొక్కడే పుట్టలేదు అని ఎవరికి సవాల్ చేసినారు మీరు అంటే మేము మీ అమ్మటుండి మీకు సేవలు చేసి మీకు మీ కింద పనిచేసి మమ్మల్ని మీరు మొగోళ్ళు కాదు నన్నెల ఎవడే కానీ మొగ్గోడు కుట్టలే అంటే మరి ఆ వీడియోలో ఎందుకు మీరు మీడియా మిత్రులు కూడా వైరల్ చేయలేదు వాళ్ళ తండ్రి ఏమో వచ్చి పాకిస్తాన్ ఇండియా అనే ఎవరిని పాకిస్తాన్ ఇండియా అంటున్నావు నువ్వు సుమోటగా ఆ రోజు నేను కేసు పెట్టమని పోయాను పోతే మళ్ళీ కూడా పార్టీ పెద్దలకు తెలియపరచాలి ఈ విషయం అని చెప్పి పార్టీ పెద్దలకు తెలియజేయడం కూడా జరిగింది మరి వాళ్ళపైన ఎటువంటి యాక్షన్ లేదు ఇప్పుడు మా మనోభావాలు దెబ్బతిన్నాయి ఖచ్చితంగా ఆ రోజు స్టేజ్ పైన నేను కూడా ఉన్నాను మరుక్షణం దిగి వెళ్ళిపోయాను అక్కడి నుంచి అక్కడ జరిగే యాత్ర ఏంది ఆ రోజు జరిగే పర్పస్ ఏంటి ముఖ్యమంత్రి గారు అసలు ఆ సభ దేనికి ఏర్పాటు చేశారు నువ్వు ఛాలెంజ్ చేయనికి సవాల్ కదా ప్రజా సాధికార యాత్ర అంటే ప్రజలకు ఏమేమి చేశారు బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు ఇవన్నీ చెప్పమన్నారు కానీ మిమ్మల్ని వచ్చి మేము సవాళ్లు నంద్యాల కూడా మొగోడు పుట్టాలంటే నంద్యాలలో కూడా మొగోడు పుట్టాలంటే మేమందరం ఏంది మేమేంది ఇదే మీరు ఒక పోస్ట్ లో ఉండి ఎమ్మెల్యేగా ప్రజాప్రతినిధిగా ఉండావుని నువ్వు ఇవే మాటలు మాట్లాడేది నన్నెల మో గోడు గుట్టలే నన్నెల మమ్మల్ని తరం ఎవరు తరుముతా అన్నారు తరుముతా అన్ను నువ్వు అను డైరెక్ట్ గా దమ్ముంటే పేరు పెట్టాను ఈ రోజు అవతల పార్టీ నుంచి నీకు సవాల్ ఇస్తుంటే ఈ రోజు వరకు కౌంటర్ వేసే దమ్ము లేదు నీకు నువ్వు నా పని ఏంది నేను సొంత పార్టీలో ఉండి నేను మీకోసం మీ కుటుంబం కోసం నేను ఎంత చేశాను ఇప్పటికి నంద్యాల కాస్టిట్యున్సీలో మొట్టమొదటి వ్యక్తిని పార్టీలో చేరింది గోకుల్ రెడ్డి భూమానాయిరెడ్డి పార్టీ ఇచ్చిపోతానే చేరింది గోకుల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇద్దరం చేరినం మమ్మల్ని అందరినీ పక్కకు తొప్పి మీరు రోజు ఏంది మీ ఆనందం మీరు పదవులు అనుభవించుకుంటా మాకు ఏమి ఏమి ఏం అనుకుంటున్నారు ప్రతి ఒక్కదానికి అడ్డమా మా లోకల్లో ఏదన్నా పౌష్టిక సమాధానాలకు అడ్డం అంటే అన్ని మీరే అనుభవించాలి మీరు ఈ రోజు ఏదో సేవలు చేస్తున్నాం సేవలు అంటున్నారు ఏం సేవలు చేస్తున్నారా మీరు ఏమన్నా నీ ఆస్తి రాసిస్తున్నావా నందల ప్రాంత ప్రజలకు ఆస్తి రాసియాలని నేను అడుగుతున్న ప్రశ్న మీరు ఏం ఈ రోజు మేము సేవలు చేసినాం సేవలు చేసాం చెప్తున్నా ఇప్పుడు అన్ని దీంట్లో ఆదిరెడ్డి జగదీశ్వరెడ్డి గారు చేసిన ఘనకార్యాలన్ని ప్రజలను భయప్రాంతాలకు కురి చేసుకుంటాం మీరు ఇష్టం వచ్చినట్టు ఫోన్ చేసి వార్నింగ్ ఇవ్వడము వార్నింగ్ ఎట్ల సరే నేను ఉంటా గోకుల్ రెడ్డి వార్నింగ్ ఎట్లుంటుందో చూశారు మీరు నీ అమ్మడి ఒక మనిషి కూడా నిలబడరు అనుకుంటున్నారేమో నేను గట్టిగా తచ్చినానంటే ఒక్కరిని తిరగాలి నువ్వు గన్ అని పెట్టుకొని తిరుగుతున్నాను నువ్వు నేను అయినా నీ గన్మెంట్ మా ప్రాంతానికి వచ్చి మా ప్రాంత ప్రజలతో మీరు సవాల్ చేస్తారా నందేలా మొగోడు పుట్టలే నందేలా మోగోడే లేడు అంటే మేమంతా ఏంది మా మనోభావాలు దెబ్బతిన్నాయి ఆ విషయంలో ఆ విషయమై నేను పోరాడుతున్నాను ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినాను మా ప్రజల కోసం నేను పోరాడుతున్నాను ఈ రోజు అది తప్పెట్లయితే అది కానీ మీరు మీరే మిత్రుడారా దయచేసి మీరు కూడా ఈ రోజుపై ఆయన అడగండి ఏ విధంగా ఈ మాట అన్నాడో గంగాళా ప్రాంతంలో మొగోడే పుట్టలేదంటే మేమేమన్నా ఆయన ఉద్దేశం ఏంది అంటే మేమే ఏంది మొగోడే పుట్టలే మమ్మల్ని మేము ఎన్నేమా అన్న పేరు పెట్టాను దమ్ముంటే ఆ దమ్ము లేకుండా మీరు మైక్ ఎత్తుకొని గాంధీ చౌక్ లో ఈ రోజు అదే జరిగింది నేను అదే గాంధీ చౌక్ లో గాంధీ గారికి విన్నవతి పత్రం నేను కెళ్లాను వెళ్దామని బయలుదేరితే ఈ విధంగా ఇబ్బందన చేసి అదే గాంధీ చౌక్లో మమ్మల్ని అన్నారు అందేలా ప్రజలు అందరూ అన్నారు అన్నీ అనుకోను నువ్వు నువ్వు ఇంటికట మీట్ పెట్టి అనుకో నెక్స్ట్ కార్యక్రమం ఇంతకు మించి ఇంకా రెట్టింపు ధర్నాలు చేస్తాను నేను ఇంకా ఉద్రిక్తంగా చేస్తాను ఇప్పటి వరకు చాలా శాంతియుతంగా చేస్తున్నాను ఇది చాలా దూరం తీసుకెళ్తాను నేను దీన్ని వదలదలుచలేదు తప్పకుండా మీరేమిన్నారా మీరు మళ్ళీ చెప్తున్నాను మీరు కూడా వెళ్ళి వారని దీనికి ఎక్స్ప్లనేషన్ అడగండి నేను వీడియో చూపించమంటే ఇప్పుడే చూపిస్తాను ఆయన మాటలు దీనికి సమాధానం చెప్పమనండి ఆయన ఇంకా ఎక్కువ ఏమొద్దు ఆయన సన్నివేశంలో వచ్చింది అవార్డు అని ఆయన సరే ఇదే మిమ్మల్ని నంద్యాల ఇప్పిస్తాం మేము మేము అన్నామా మేము మమ్మల్ని రెచ్చగొట్టి నంద్యాల ప్రాంత ప్రజలు మీకు ఓట్లేసి మీకు అధికారాన్ని ఇరవై సంవత్సరాల నుంచి మీ కుటుంబాన్ని నెత్తి పెట్టి మోసుకుంటే నువ్వు మళ్ళా నంద్యాల ప్రాంతంలో మోగాడే లేడు దీనికి దీనికి సమాధానం ఖచ్చితంగా చెప్పాలి పుట్టిన మోగాడు ఉన్నాడా కానీ అంటే ఏమి ఇది దయచేసి మీరు అందరు కూడా పోలీసులు మీరు కూడా సుమోటగా కేసు రిజిస్టర్ చేయాలి మానవ హక్కుల సంఘం కూడా నేను ఇక్కడే విజ్ఞప్తి చేస్తున్నాను మానవ హక్కుల సంఘం కూడా కర్నూల్లో ఉన్నటువంటి మానవ హక్కుల సంఘం కోర్టు కూడా సుమోటగా తండ్రి కోర్టుల మీద కేసు రిజిస్టర్ చేయమని నేను మీడియా మంత్రిగా చెప్తున్నాను దయచేసి తండ్రి ఏమో పాకిస్తాన్ ఇండియా అంటారు ఎవరిని అంటున్నారు మీరు వీరికి వచ్చి అంటే మీరు మతంలో సృష్టించాలని మీరు ఏమన్నా దంచినారా ఇది మీరు నుంచి వచ్చి ఈ రోజు నన్నెలో మొగోడే పుట్టలే మొగోడే పుట్టలే అంటే మాకు ప్రతిరోజు మా ఇంట్లో పడుకుంటేప్పుడు అదే గుర్తొస్తుంది మేమా వీళ్ళకి ఇన్ని రోజులు మేము నెత్తిన పెట్టుకుని మోసి మేము మా కష్ట సుఖాలన్నీ పక్కన పెట్టి మేము మీ ఎమ్మెల్యే తిరిగి మీ ఎలక్షన్లకు మీ దానికోసం కోసం మేము పార్టీలు మారకుండా జగనన్న మీద అభిమానంతో మేము చేసుకుంటూ వస్తుంటే మీరు ఈ మాటలన్నీ మమ్మల్ని అని ఈ రోజు మేమేమనలే మేము చాలా గింజలము ఇంట్లో కూర్చున్నాము మా కుటుంబం మొత్తం సేవా కార్యక్రమాలే చేస్తుంది ఏం సేవలు చేస్తున్నారు మీరు చెప్పండియా ఈరోజు మున్సిపాలిటీ డ్రింకింగ్ వాటర్ కన్నిటికి మీ ఫోటోలు పెట్టుకున్నారు తండ్రి కొడుకులు దాని బిల్లులు ఎవరు కడుతున్నారు త్వరలో నేను కూడా దీనికి అప్లై చేసి దాని బిల్లులు ఎవరు కడుతున్నారు దాని కథ దాని చరిత్ర మొత్తం కూడా బయటకు తీయపోతున్నా తీసి అందరు పబ్లిక్ నే అడగదిన నేను నందేలా మా ప్రాంత ప్రజలకు తెలియక పాపం వీళ్ళేదో వాళ్ళ నుంచి తీసుకొచ్చి కొండ శృంకేశాలకా నుంచి తెచ్చి ఏమన్నా పెడుతున్నారని వాళ్ళు ఊపిస్తారేమో ఇవన్నీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది ఎమ్మెల్యే గారు ఈరోజు అదే కాదు దా వైఎస్ నగర్ పోదాం రా ఏమే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పట్టాలు పంచుతావు ఎవరైనా రాలి పార్టీలో చేరది నాలుగు పట్టాలు రాసిస్తా మాజీ మంత్రివి నువ్వు ఒక వయసులో పెద్దోని నువ్వు ఆ మాట రా ప్రభావితం చేస్తావా నీ చేతిలో పట్టాలు ఉన్నాయని ఒకటే పట్ట నలుగురైతే ఇచ్చని వాళ్ళు కొట్టుకొని సవాని మా ప్రాంత ప్రజలు మీకేమి దానికి అసలు దాని గురించి చింతే లేదు మీకు ఎంతమందికి ఇస్తారు పట్టాలు నీ ఆది రేట్ ఏమో పట్ట లక్ష రూపాయలు అమ్ముకుంటున్నాడు వాళ్ళని వెనకం వేసుకుని మీరు మళ్ళా ఊరల్లో ఊరేగుతున్నారు రెడ్డిని జగదీశర్ రెడ్డి బాగా సర్దుకొని హైదరాబాద్ చేరుకున్నాడు మున్సిపాలిటీలో ఉద్యోగాలు ఎవరికి ఇచ్చినారు మీరు రా మున్సిపాలిటీకి రా ఎంతమంది నాకు ఫోన్లు చేసి అందరూ టచ్ ఉన్నారు మీకు తెలుసా పార్టీలో నుంచి అన్నా మేము రాలేకపోతున్నాం మీ వెనక మేము ఉన్నాం ఎన్ని అరాచకాలు వీళ్ళవి మున్సిపాలిటీలో ఉంటే కౌన్సిలర్లను పట్టించుకోరు సర్పంచ్లు ఉంటే పల్లెటూర్లకు జనాన్ని పిలిపించి మాట్లాడాలని అని ఒక నాయకుడు సలహా ఇస్తే ఏ నాలుగు పల్లెలు కలిసే ఒక వాటి మైన కూడా ఓట్లున్న వాళ్ళని పక్కడ పెట్టడం అంట అంటూ వయసులో పెద్దోని విని ఆ మాటలు అనచ్చున్నామను మమ్మల్ని వాడుకొని మా ప్రాంతంలో మీరు ఎదిగి మీ ఆస్తులు పెంచుకొని మీరు వీరికి వచ్చేసరికి మీ ఆస్తులేంది ఈ రోజు మీ ఆస్తులేంది మీ ఇష్టం వచ్చినట్టు ఆస్తులు కొనుక్కోవడము రస్తాలను మీ ఇష్టం వచ్చినట్టు తిప్పుకోవడము ఇదే మెడికల్ కాలేజ్ కు యాభై ఎకరాల భూమి కావాలన్నారు అటువంటి భూమిని వద్దు దాన్ని వాడద్దు భీమవరంలో భూమి ఉన్నది మాదే మా కుటుంబాన్ని రెండు వందల ఎకరాలు ఇక్కడ భీమవరంలో బ్రామణపల్లెలు మేము ప్రజల కోసమే వదులుకునేది ఆ భూమిలో ఒక యాభై ఎకరాలు నేను రైతులందరినీ కన్విన్స్ చేస్తాను వాళ్లకు అటు సైడ్ సీలింగ్ పోలాలు అట్లా ఉన్నాయి అవన్నీ కూడా సర్దుబాటు చేద్దాము యాభై ఎకరాలు ఒకే చోట్ ఇద్దాము ఈ ప్రాంతం కూడా డెవలప్ అవుతాయని కూడా చెప్పినాను నేను దానికి లే లే వాని ఊరు డెవలప్ అవ్వకూడదు వాడు అట్లే ఉండాలి అడిగిపోతే మళ్ళా మనకు మేక ఎందుకు ఏకమేకైతాను నీకంత అభద్రతా భావం ఉంటే రాజకీయాలు ఉన్నాకు వ్యాపారం చేసుకో బాగుంది కదా మీకు ఆ భగవంతుడు ఇచ్చినాడు రాజకీయాల్లోకి వచ్చి కానిస్టిట్యున్సీ భంగం కార్యకర్తలని భంగం ఏం చేస్తామని ఉన్నారు మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసుకుంటా పోతున్నారు మీకు రాండి బజార్లోకి రాండి దా మీరు ఎవరిని మీ దైవంగా భావించాలని దించుకున్నాండి నేను నా దైవంగా భావించాలని దించుకున్నా సార్ సవాల్ దా ఒట్టేసి నిజాలు రండి మరి మీ దగ్గర అన్ని మేము మంచి చెబుతున్నాయా మీంట్లో రా ఎంతమంది మహిళలను మీరు ఇబ్బంది పెట్టినారు ఎవరు ఏమేమి చేశారో మొత్తం చెప్తారు రా మీరు చేస్తేనేమో కరెక్టు ఇంకొకటి చేసేందుకు ఇదంతా వాళ్ళు అది చేసిరి ఇది చేసిరి మళ్ళీ చెత్త చెత్త మా పిల్లలకు తెలియక బుద్ధి లేక మా ప్రాంత ప్రజలే ఒకడు భూ కబ్జాలు చేయలేనందుకు లోకల్ నాన్ లోకల్ అని ఒకడు పెడతాడు ఇంకొకటి ఇంకొకటి పెడతాడు అరే ప్రిచ్చి ప్రజల్లారా నేను కొట్లాడతాను మీకోసం మన నంద్యాల ప్రాంతాన్ని అభివృద్ధి ఇంకా ఎంతో కావాల్సిన ప్రాంతాన్ని వీళ్ళు అడ్డుకొని నాశనం చేస్తున్నారు దాని నుంచి విముక్తి కోరుతున్నా నేను నేనేదో నా లీడర్షిప్ నా లీడర్షిప్ ఇప్పుడు కాదు నా కుటుంబం నా కుటుంబ చరిత్ర నూరు నూట యాభై సంవత్సరాల నుంచి కుటుంబ చరిత్ర కలిగిన నేను ఈ రోజు ఏదో కొత్తగా వచ్చి నాకు రాజకీయము నాకు ఏదో నాయకత్వం కావాలని కోరను నేను ఆల్రెడీ నాయకుడిని నేను ఒక పెద్ద గొప్ప చరిత్ర గల కుటుంబంలో పుట్టినోని మేము నూట యాభై పల్లెలకు బ్రిటిషర్లకు కప్పం కట్టేవాళ్ళం మా నాన్నగారు అబ్బా మా అబ్బ ఆ రోజుననే బ్రిటిష్ కి రెండు వందల ఎకరాలు దానం చేసి ఆ రోజు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని ఇదే గాంధీ గారికి తీసుకెళ్లి ఆయన చేతులతో స్వహస్తాలతో డబ్బులు ఇచ్చేసినాడు ఆ రీజన్ గా మా మా గ్రాండ్ ఫాదర్ జీరామ్ రెడ్డి గారిని పదహారు నెలలు రాయబెల్లూరు జైల్లో పెట్టారు ఇదేదో నేను మాటల్లో చెప్పేది కాదు చరిత్ర ఉంది రాయలసీమ ఫ్రీడమ్ ఫైటర్స్ బుక్ లో తెలిసి చూస్తే మీకందరికీ చరిత్ర తెలుస్తుంది గోకుల్ రెడ్డి కుటుంబ చరిత్ర నేనేదో ఈ రోజు వచ్చి నేను ఈ తూట్టు అందరితో కొట్టాడాల్సిన నాకు అవసరం లేదు మధ్యలో ఏదో డబ్బులు వచ్చి ఇరవైకేళ్ళకి కాదు నేను నేను త్యాగాల కుటుంబంలో పుట్టినని త్యాగ ఎన్నో రకాల త్యాగాలు చేసాం మేము ఆ రోజుల్లో రెండు వందల ఎకరాలు అంటే ఏం మాటనా అది త్యాగం మాది ఇప్పుడుకి భీమవరంలో బ్రాహ్మణపల్లెలో రెండు వందల ఎకరాలు పేద ప్రజల కోసం సీలింగ్ లో వదిలేసాం ల్యాండ్ అది త్యాగం ఏం త్యాగం చేసినావో చెప్పు నువ్వు ప్రజా సేవ మేము అది పెట్టినాం ఇది పెట్టినాం పదేళ్ల నుంచి సాగుతున్నాం అన్నట్టు మాట్లాడుతున్నారు నువ్వు నీ తమ్ముడు మీరందరూ మందు కొట్టుకుంటా మాట్లాడిన మాటలు ఏంది నందేళ్ల కాపుళ్లను దొడ్లో గొర్రం కూడా కొనచ్చు సంతాల్లోనే అన్నట్టారా మీరు వీడియోలు దానికి తగ్గ వాయిస్ రికార్డ్లు అన్ని కూడా తీసుకొస్తా నేను మళ్ళీ మీడియా మిత్రుల మీ ముందరికే తీసుకొచ్చే ఖచ్చితంగా మీరందరూ కూడా ఈరోజు ఏ విధంగా నన్ను మీరు ఆత్మగౌరవ యాత్ర పెట్టినావు అని నన్ను మనటి మన్నటించి మీరు అడుగుతున్నారు అదే విధంగా మీరు వెళ్ళి నేను చూపించిన ప్రతి ఒక్క మాటను మీరు వాళ్ళని అడగాలి నిలదీయాలి మీరు మీకు కూడా బాధ్యత ఉంది మీరు కూడా ఇలా పుట్టి పెరిగిన వాళ్ళు మీడియా మిత్రులు వల్ల కూడా దయచేసి చెప్తున్నాను మీ అందరి ఏమంటారు మీ అందరి ఇండిపెండెన్స్ కోసం నేను కొట్లాడుతున్నా ఈ రోజు ఇండిపెండెన్స్ డే రోజు అందరికీ స్వేచ్ఛ ఉంది ఇండిపెండెన్స్ ఉంది నంద్యాల ప్రాంత ప్రజలకు లేదు మాకు లేదు మీకు లేదు అధికారులకు అందరికీ తెలుసు ఏమంటే అందరూ వెయిట్ చేస్తా ఉన్నారు సమయం కోసం సమయం వచ్చేసింది నేను ఇడవదలుచుకోలేదు నువ్వు ఇంత కాదు నువ్వు ఇంత చేస్తే నేను పదింతలు చేయగలుస్తా మంది బలం తండ బలం గుండె బలం అంటావా మీరెవరూ కూడా ఊహించలేనంత ఉంది నాకు నన్ను ఆపదలచడము నేను కేవలం ఒక ఆఫీసర్స్ వచ్చారు వాళ్ళకు మర్యాద ఇచ్చి నేను కూర్చున్నా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఎందుకు లేస్తున్నా అంటే పదకొండు దారితాయి ఇంకా పన్నెండు అయితే కూడా ఫ్లాగ్ కాస్టింగ్ చేస్తే మర్యాద ఉండదు ఆ విషయంలో నేను లేచి బయలుదేరి ఆఫీస్ దగ్గర కూర్చుంటాను వాళ్ళకి ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాళ్ళ బాధ ఉంటుంది కానీ ఖచ్చితంగా వెళ్తాను అక్కడికి వెళ్ళి నేను ఫ్లాగ్ కాస్టింగ్ చేసుకుని నా ఆఫీస్లోనే కూర్చుంటాను కానీ మీడియా మిత్రుల మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను ఖచ్చితంగా నేను ఏదైతే వీడియో చూపించినానో ఆ వీడియోకి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్లి మీరు వారి తండ్రిని ఇద్దరిని కూర్చోబెట్టి మీరు ఎక్స్ప్లెనేషన్ అడిగి ప్రజలకు వాళ్ళ ఏ విధంగా వాళ్ళు ఎందుకు అన్నారో ఆ మాట అనేది ఖచ్చితంగా మీ ద్వారా ప్రజలకు తెలియపరచాలని నేను కోరుకుంటున్నాను